అత్యంత ప్రతిష్టాత్మకమైన జేఈఈ మెయిన్స్ ట్వంటీ ఫైవ్ ద్వారా ఎన్ఐటిలో ప్రవేశానికి ఎస్ఆర్ కళాశాలకు చెందిన పన్నెండు మంది విద్యార్థులు అర్హత సాధించారని కళాశాల జోనల్ ఇంచార్జ్ నేదురి తిరుపతి తెలిపారు. అలుగునూరులోని ఎస్ఆర్ కళాశాల ఆవరణలో ఆయన మీడియాతో మాట్లాడారు. కళాశాలకు చెందిన దాదాపు నూట ఎనభై ఐదు మందికి పైగా విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్లో విజయ పతాకాన్ని ఎగరవేసినట్లు చెప్పారు. ఎస్ఆర్ కళాశాలకు చెందిన ఆరు వందల మంది విద్యార్థులు పరీక్ష రాయగా నూట ఎనభై ఐదు మందికి పైగా అర్హత సాధించడంపై హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు భరణి శంకర్ జాతీయ స్థాయిలో ఎనభై ఎనిమిదవ ర్యాంకు, సురేష్ తొంభై ఎనిమిదవ ర్యాంకు, కార్తీక్ ఐదు వందల ఎనభై నాలుగవ ర్యాంకు, లకావత్ మాధవ్ చరణ్ ఏడు వందల ఏడవ ర్యాంకు, లునావత్ రామ్ చరణ్ ఏడు వందల డెబ్బై ఏడవ ర్యాంకు, పత్తెం హృషికేష్ ఏడు వందల తొంభై ఆరవ ర్యాంకు సాధించగా వారితో పాటు మరో ఏడుగురు విద్యార్థులు ఆరు వేలలోపు ర్యాంకులు సాధించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో విద్యాసంస్థల అధినేత వరదారెడ్డి, డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, karimnagar D G M Vasudeva Reddy, zonal incharge Neduri Tirupati, principals, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ప్రకటించినటువంటి జాతీయ స్థాయి జేఈ మెయిన్స్ ఆల్ ఫలితాలలో మా ఎస్ఆర్ విద్యా సంస్థలకు చెందినటువంటి విద్యార్థులు నూట ఎనభై ఐదు మంది అడ్వాన్స్ స్థాయి అడ్వాన్స్కి అర్హత సాధించి జాతీయ స్థాయిలో మరొకసారి విజయ పతాకాన్ని ఎగర ఎగరవేశారు. అలాగే ఆల్ ఇండియా ఎనభై ఎనిమిదవ ర్యాంకు, ఆల్ ఇండియా తొంభై ఎనిమిదవ ర్యాంకు, ఆల్ ఇండియా ఐదు వందల ఎనభై నాలుగవ ర్యాంకు, ఆల్ ఇండియా ఏడు వందల ఏడవ ర్యాంకు, ఆల్ ఇండియా ఏడు వందల డెబ్బై ఏడవ ర్యాంకు, ఇలా వెయ్యిలోపు ఐదుగురు ఆరుగురు విద్యార్థులు, అలాగే ఐదు వేల లోపు పది పది మంది విద్యార్థులు సాధించి మరొకసారి మా ఎస్ఆర్ యొక్క ఘనకీర్తిని జాతీయ స్థాయిలో ఎగరవేసినందుకు మా పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విజయంలో తోడ్పాడిన తోడ్పడినటువంటి మా విద్యార్థుల తల్లిదండ్రులకి మరియు ఈ ఈ ఇంతటి విజయాన్ని అందించినటువంటి మా అధ్యాపక బృందానికి.